మన ప్రేతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక వేదిక చేస్తా ఉన్నారు అందరూ నిలబడి వారికి జెండాలు ఊపుతూ స్వాగతాన్ని పోల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం వస్తా ఉన్నారు మన ప్రితమ నేత మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు రేపటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ మన అందరి ముందుకి మన అందరి ముందుకి గ్యారంటీ ఇస్తూ ఒప్పంద పట్టానికి వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు వేదిక మీదకి వస్తా ఉన్నారో వచ్చారో వచ్చారో వారికి స్వాగతాన్ని తెలియజేయండి వేలాదిగా తరలి వచ్చినటువంటి యొక్క తిరువూరు నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులందరూ స్వాగతాన్ని వండి నేత చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇల్లు నిన్నే నింది ప్రతి గడపా స్వాగతం मनसो धूमदे कल वा लट्टो ने त कुरगुरी वय तो ना मोछालू लड्डुआ राखू लट्टुआरी लड्डुआर की